హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మెంతికూర టమాటో కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలుసు మ్యాక్సిమం, బట్ కొంతమంది చేదు ఉంటుందనేసి వండుకోరు, కుక్ చేసుకోరు. ఇది చేదు ఉండకుండా ఎలా చేయాలో నేను రెండు చిట్కాలు చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మెంతికూర కట్ట ఉంది కదా, మీకు ఆకు ఈజీగా తెలిసిపోతుంది. చివరిన ఇలా పొడవుగా ఉన్న ఆకు ఉంటుంది కదా, దీనివల్ల చేదు వచ్చేస్తుంది. జస్ట్ మనం పైన ఉన్న ఆకులు మాత్రమే తీసుకోవాలి, చివర్లో ఉన్న ఆకులు తీసుకోకూడదు. ఇలా పైన ఉన్న ఆకులు మాత్రమే తీసుకోవాలి. వాటికి వీటికి డిఫరెన్స్ చూడండి. అది లీఫ్ షేప్లో ఉంటుంది పైన ఉన్న ఆకులు, కింద ఉన్న ఆకులు వచ్చేసి ఇలా పొడవుగా ఉంటాయి. దానివల్ల చేదు వస్తుందన్నమాట. అది తీసుకోకుండా మనం పచ్చడి కానీ ఇలా టమాటో మెంతికూర కర్రీ కానీ కుక్ చేసుకోవచ్చు, అసలు చేదనేదే ఉండదు. అండ్ నేను మెంతికూర టమాటో పచ్చడి కూడా చేస్తాను, అది నెక్స్ట్ వీడియోస్లో ఉంటుంది, నా వీడియోస్లో. అది కూడా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మెంతికూర టమాటో పచ్చడి. ఇప్పుడు మెంతికూర చక్కగా అంతా తుంచేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులోకి ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూర వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది వేగుతున్నప్పుడు మనకి చేదు వాసన, కొంచెం పచ్చి వాసన లాగా వస్తుందన్నమాట. అది పచ్చి వాసన పోయి కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి బాగా లో ఫ్లేమ్లో. అలా వేయించుకుంటేనే చేదు అనేది ఉండదు. అండ్ ఇది మెంతికూర ఎక్కువ యూజ్ చేయడం వల్ల మనకి ఐరన్ బాగా ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి మెంతికూర ఎక్కువ వాడడం వల్ల. ఇలా పచ్చళ్ళు మెంతికూరతో రోటి పచ్చడి కానీ టమాటోలు వేసి, అండ్ ఇలా టమాటో మెంతికూర కర్రీ కానీ ఎప్పుడు ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి, తింటూ ఉండాలి. దానివల్ల మెంతికూర మనకి ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి. తినడం వల్ల పోషక విలువలు మనకి చక్కగా అందుతాయి అన్నమాట. ఇప్పుడు అందులోకి మెంతికూర బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటోలు వేసుకోవాలి. టమాటో ముక్కలు వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. టమాటో ముక్కల్లోకి అంతా ఇలా మెంతికూర కూడా, ముందుగా మనం వేయించుకున్న మెంతికూర పోపు అంతా కూడా టమాటో ముక్కలకి పట్టేలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఉప్పు వేసుకోవాలండి. టమాటోలు ఎప్పుడైనా ఉప్పు వేయడం వల్ల త్వరగా ఉడికిపోతాయి. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి మూత మీద కొద్దిగా వాటర్ ఇలా ఆవిరిలాగా పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి మూత మీద. ఆవిరి వల్ల మనకి అడగంటికి పోకుండా ఉంటుందన్నమాట, అడుగు పట్టేసుకోకుండా ఉంటుంది. చక్కగా టమాటోల్లో వాటర్ ఫామ్ అయ్యి చక్కగా ఉడుకుతుంది. తర్వాత రుచికి సరిపడా కారం యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి, రెడీ అయిపోయింది మెంతికూర టమాటో కర్రీ. చాలా హెల్తీ. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ నా ఛానల్ ఒకసారి చెక్అవుట్ చేయండి, చాలా వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ ఉంటాయి. Thank you.